గుడ్ ఈవినింగ్, నమస్తే. నేను సునీల్ చంద్ర. ఇది నిజంగా ప్రభుత్వానికి సంబంధించిన సహాయం కానే కాదు.
అనుకోకుండా సాధ్యం చేసుకోలే. మాకైతే టైంకి ఇంత అన్నం పెట్టిన ఆయన కడసాలని.
ఒక రాజకీయ నాయకుడికి సంబంధించిన సహాయం అంతకు కాదు. కానీ
వరంగల్ నుంచి వచ్చింది, హాస్పిటల్ కన్నా వచ్చింది. మా అమ్మమ్మ ఇలా ఉంది.
ఆపదలో ఉన్న వారి యొక్క అవసరాలకు తగ్గట్టు ఆర్థికంగా, వస్తు రూపం, ఆహార పదార్థ రూపంలో, ఇంకా వస్త్రాల రూపంలో సహాయం చేస్తున్న ఒక యువకుడి చరిత్ర ఇప్పటికే అందరికీ తెలుసుంటుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జయశంకర్ ఫౌండేషన్ అనే పేరు తెలియని వ్యక్తి లేరు. ఈ మన GS 85 channel ద్వారా కూడా అటు రాంపూర్లో, కమలాపూర్ గ్రామంలో ఆపదలో ఉన్న వారికి, అంటే కుటుంబం పెద్ద కూలిపోయిన వారికి, ఇల్లు కూలిపోయిన వారికి కూడా ఐలి మారుతి సేవలను చూపించడం జరిగింది. ఇందులో భాగంగానే నందిగామ గ్రామంలో కూడా క్యాన్సర్తో మరణించిన ఒక వ్యక్తి కుటుంబానికి ఆసరాగా నిలుస్తూ మానవత్వాన్ని చాటుకున్న ఐలి మారుతి.
బొడ్డు స్వామి మా తమ్ముడు అది క్యాన్సర్ వల్ల బాగా అనారోగ్య పరిస్థితి. ఎక్కడ తింపినా మంచిగా కాలేదు. తింపి తింపి అట్లనే అయిపోయిండు. బాగా ఎంతో డబ్బులు ఖర్చు అయినాయి, మంచిగా కాలేకపోయిండు సారు. ఆదివారం 14వ తారీఖు 6 గంటలకు సాయం చేసిండు. 3000 రూపాయలు ఇచ్చిండు, బియ్యం బస్తా.
మొన్న 14వ తారీఖు బొడ్డు స్వామి అనే అతను క్యాన్సర్, గొంతు క్యాన్సర్ ద్వారా చనిపోతే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నందిగామ గ్రామానికి విచ్చేసి 3000 ఆర్థిక సహాయం అందించి ఈ సహాయం చేసినందుకు మా నందిగామ గ్రామం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
చాలా నిరుపేద కుటుంబం, ఆదివాసీ గిరిజనులకు చెందిన వారు కాబట్టి కనీసం వారికి తినడానికి తిండి కూడా లేదు, ఉండడానికి ఇల్లు లేని కూడా, కట్టుబట్టలు లేని పరిస్థితి వీళ్ళది. చాలా బాధాకరం. పాపం వాళ్ళకు ముగ్గురు పిల్లలు, ఒకరు 8 సంవత్సరాలు, ఒకరు 6, ఒకరు 3. ఈరోజు వచ్చి వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా బాధాకరమైంది. మా వంతుగా కొంత ఆర్థిక సాయం అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా వాళ్ళ పిల్లల చదువు విషయంలో కానీ వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని మా జయశంకర్ ఫౌండేషన్ తరఫున నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇక అంతేకాదు, ఐలు మారుతి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 100 పడకల ఆసుపత్రి, ఇప్పుడైతే అది 200 పడకల ఆసుపత్రి అయింది. కానీ 100 పడకల ఆసుపత్రిగా ఉన్నప్పటి నుండే ఐలు మారుతి హాస్పిటల్కి వచ్చిన నిరుపేదలకి అన్నదానం చేస్తున్నాడు.
వరంగల్ నుంచి వచ్చింది, హాస్పిటల్ కన్నా వచ్చింది. మా అమ్మమ్మ ఇలా ఉంది, చూసుకొని వెళ్ళిపోదామని వచ్చినాం. భోజనం బాగానే ఉంది, భోజనం బాగానే ఉంది.
అంబులెన్స్ వచ్చినాం, మాకు అనుకోకుండా అయిపోయింది. అనుకోకుండా చూపించుకున్నాం అంటే సాధ్యం చేసుకునే పాపం అన్నం పెట్టి వాళ్ళ కడసాలని మొదటి కాదు అవతల సాధ్యం చేసుకునే మాకైతే టైంకి ఇంత అన్నం పెట్టిన ఆయన కడసాలని.
మనకు నాగారం నుంచి దవాఖానకు వచ్చినాము. వంద పడకలు సార్ కడుపు చల్లగా అన్నం పెట్టి నేను మొక్కాలి దేవుడికి.
GS 85తో ఐలి మారుతికి సంబంధించిన సమాచారాన్ని మరింత డెప్త్గా.